నిన్న ఢిల్లీలో నుంచి ఒక భయంకరమైన వార్త అయితే బయటికి రావడం జరిగింది. అసలు ఈ వార్త ఏంటి అంటే, ఢిల్లీ రైల్వే స్టేషన్లో నుంచి ఈ వార్త అయితే బయటికి రావడం జరిగింది. ఒక ట్రైన్ కోసం తొక్కిసలాటలో పద్దెనిమిది మంది అయితే మృతి చెందారు. అసలు వీళ్ళందరూ ఒకే ప్లాట్ఫారం పైకి ఇంతమంది ఎలా వచ్చారు అంటే, ఇంతకుముందు వేరే ప్లాట్ఫారంలో ఉంటూ సడన్గాని ఇంతమంది ఎందుకు రావడం జరిగింది? దీంట్లో చనిపోయిన వాళ్ళకి ప్రభుత్వం ఎలా సహాయం చేస్తుంది? అదేవిధంగా దీనికి మన ఇండియన్ గవర్నమెంట్ ఎలా స్పందించింది? ఇప్పుడు భారతదేశంలో ఇది ఒక హాట్ టాపిక్ న్యూస్ అయిపోయింది. మనమైతే దీని గురించి ఎవరు బాధ్యతలు అని మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, నేను సన్నీని. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీ ద్వారా రావడం జరుగుతుంది. వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాం. ఈ విధంగా ఒక ప్లాట్ఫారం వైపు అయితే మొత్తం ప్రజలు ఉన్నారు. ఇప్పుడు మీరు ఈ ఫోటోలో చూస్తున్నట్లుగా అందరూ అలా అక్కడే ఉండిపోయారు. సడన్గా అని అక్కడి నుంచి ఒక అనౌన్స్మెంట్ రావడం జరిగింది. అది ఏంటంటే, పద్నాలుగో నెంబర్లో ఉన్న ప్లాట్ఫారంలో ఉన్న అందరూ పదహారో ప్లాట్ఫారంకి, అంటే వీళ్ళందరూ మహాకుంభమేళాకైతే వెళ్తున్నారు. వీళ్ళందరూ ఒకేసారి పదహారో ప్లాట్ఫారంకి ఈ ట్రైన్ వస్తుంది అంటే అక్కడి నుంచి ఇక్కడి నుంచి మొత్తం పరిగెత్తారు. ఆ పరిగెత్త టైంలో ఇలా తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో మొత్తం పద్దెనిమిది మంది అయితే మృతి చెందారు. దాంట్లో పద్నాలుగు మంది ఆడవాళ్ళే ఉన్నారు. ఇంకా ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు. మృతి చెందిన కుటుంబాలందరికీ గవర్నమెంట్ నుంచి పది పది లక్షలైతే అలాట్ చేశారు. ఇక్కడ ఒక విషయం మనం క్లారిటీ చేసుకోవాలి. అది ఏంటంటే, ఈ తప్పు జరిగింది అని ఆలోచించడం కంటే ఈ తప్పు ఎలా జరిగింది అంటే, వీళ్ళు ఇంతమంది వస్తున్నప్పుడు ఇక్కడ సరైన భద్రత అనేది చేయాలి. వాళ్ళని అడిగితే వాళ్ళు ఈ విధంగా చెప్పారు, మేము సరైన భద్రతని ఏర్పాటు చేశాము, వాళ్ళు అందరూ ఒకేసారి అక్కడికి రావడం వల్ల మేము కంట్రోల్ చేయలేకపోయామని రైల్వే పోలీసులు అయితే చెప్తున్నారు. వాళ్ళు అంతమంది వచ్చినప్పుడు మీరు ఇంకా ఎక్కువ మందిని అక్కడ పెట్టుండాల్సింది, మీరు ఇలా చెప్పడం కరెక్ట్ కాదు అని ఎంతోమంది అయితే క్వశ్చన్ చేస్తున్నారు. గైస్, ఇప్పుడు చనిపోయిన కుటుంబాలకైతే పది లక్షలైతే ప్రకటించారు. ఇప్పుడు మనం ఎంత చేసుకున్నా కూడా ఏమి చేయలేం. ఇలాంటివి భారతదేశంలో ఎన్నో జరుగుతున్నాయి. మహాకుంభమేళాని పెద్ద ఈవెంట్ జరుగుతున్నప్పుడు మనం ఎన్నో చర్యలు తీసుకోవాలి. ఢిల్లీ ప్రభుత్వం అయితే దాంట్లో ఫెయిల్ అయిపోయింది. దీని గురించి ashwinivaishnav గారు కూడా మాట్లాడడం జరిగింది. దీని గురించి అయితే దరిప దర్యాప్తు జరుపుతున్నాము, దీంట్లో బాధ్యతలని డెఫినెట్గా శిక్షిస్తాము అని ఇతనైతే చెప్తున్నాడు. చూడాలి గాయస్, దీంట్లో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉందని కొన్ని రోజుల్లో అయితే మనకు బయట డెఫినెట్గా పడుతుంది ఎవరు ఏం తప్పు చేశారని. ఈ విధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీ ద్వారా రావడం జరుగుతుంది. జై హింద్.